అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి మనిషి మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండడం. అది లేనప్పుడు ఎంత వయసు, అనుభవం ఉన్నా వ్యర్థమే. మన జీవితాల్లో అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే మనకు వయసు తొందరగా పెరిగిపోతుంది, మన తెలివి, జ్ఞానం మాత్రం నెమ్మదిగా పెరుగుతూ వస్తాయి. రెండు పరిస్థితుల్లో మౌనం వహించాలి. నీ మాటల్లోని భావాలను ఎదుటివారు అర్థం చేసుకోలేరని అనిపించినప్పుడు, మాటలే అవసరం లేకుండా ఎదుటివారు మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతున్నప్పుడు. నువ్వు ఇంట్లో ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ బయట ప్రపంచంలో మాత్రం ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరితో ఎలా ఉండాలో, తప్పేదో ఒప్పేదో నువ్వు గ్రహించగలిగినప్పుడు నీ కన్నీరు నేలపైన జారిపడే సమయం రాదు. కష్టం కన్నీళ్లనే కాదు, కొన్ని నిజాలను బయటికి రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలను వెలుగు చూసేలా చేస్తుంది. కష్టం కూడా ఒక మంచి నేస్తమే. నీలోని ధైర్యం, నీ సామర్థ్యాన్ని నీకు తెలిసేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మార్గాన్ని వెతికేలా చేస్తుంది. అందుకే కష్టాన్ని కూడా ఆనందంగా ఆహ్వానించు. ఒడ్డుకు చేరిన వారి మాటలు ఒకలాగా ఉంటాయి, నీళ్ళల్లో ఈదేవాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం. ఈత వస్తేనే నీళ్లల్లో బ్రతకగలం, లేదంటే పోతాం. కానీ ఈ సమాజం మధ్య బ్రతకాలంటే చాలా చాలా విద్యలు తెలుసుండాలి. మనుషులు వారి అవసరాలను బట్టి నిన్ను మంచివారిలా చేస్తారు. వాళ్ళ అవసరాలు తీరాక నిన్ను అందరి దృష్టిలో చెడ్డవారిలా కూడా చేస్తారు. గుర్తుంచుకో, నువ్వు ప్రతిసారి గుడ్డిగా నమ్మిన వాళ్లే నిన్ను నీ బలహీనతతో ఆడుకుంటారు. ఏడిస్తే నాటకమంటారు, నవ్వితే ఏం బాధలు లేవంటారు, మౌనంగా ఉంటే తప్పు ఒప్పుకున్నట్లే అంటారు, మాట్లాడితే చెడ్డవారు అంటారు, మాట్లాడకపోతే అహంకారి అంటారు, బ్రతుకున్నప్పుడు ఎప్పుడు చస్తాడో అంటారు, చచ్చాక అయ్యో పాపం అంటారు. నువ్వు ఎలా ఉన్నా అనేవాళ్ళు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అనేవాళ్లను వాళ్ళ కర్మకే వదిలేయాలి. మనం మనకు నచ్చినట్లుగానే బ్రతకాలి. ఒక్కొక్కసారి ఉన్నది ఉన్నట్లు చెప్పేవారిని వదిలేస్తాం, లేనిది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళని నమ్మేస్తాం. నిజానిజాలు తెలుసుకునేలోపే నిజంగా అభిమానించే వాళ్ళని కోల్పోతాం. మనం దూరమైతే ఎదుటివారికి మన విలువ తెలుస్తుంది అనుకుంటాం. కానీ ఈ రోజుల్లో దూరమైతే ఇంకొకరికి దగ్గరవుతారు అనేది నిజం. నువ్వు కాకపోతే ఇంకొకరు అనే విలువ లేని సమాజంలో మనం బ్రతుకుతున్నాము. జీవితం అంటే ఎప్పుడో చదివేసిన పాత పుస్తకం కాదు, ఎప్పుడూ చదవాల్సిన పుస్తకం. గడిచిపోయిన నిన్నటికన్నా, తెలియని రేపటికన్నా గడుపుతున్న ఈరోజే ఎంతో విలువైనది.
జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలి అని నేర్చుకుంటారు. ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. ఎక్కువగా ఆలోచించడం శరీరానికి, మనసుకు కూడా హాని చేస్తుంది. చిన్న చిన్న విషయాలకు కూడా అతిగా స్పందించడం మరియు ఆలోచించడం కూడా ఒక వ్యసనమే అవుతుంది. ఇతరులను హింసించడమే పాపం కాదు, అతిగా ఆలోచిస్తూ నిన్ను నువ్వు దుఃఖపరుచుకోవడం కూడా పాపమే. వాస్తవాలను చెప్పేవారితో విరోధం పెంచుకుంటే వివేకం వికటిస్తుంది. పనికి మాలిన పొగడతలకు ప్రభావం చెందితే ప్రశాంతత కరువైపోతుంది. కారు మబ్బుల్లో లీలగా కనిపించినంత మాత్రాన సూర్యుడు చంద్రుడైపోడు. వాస్తవాలు చెప్పేవారిని వదులుకోకండి. నిన్ను పొగిడేవారికి ఆమడ దూరంలో ఉండండి. సంతృప్తికరమైన జీవితం జీవించాలంటే వాస్తవంలోనే జీవించాలి. ఊహాగానాలకు పొంగిపోకూడదు. ఎందుకు పనికిరాని విలువలేని వస్తువులను ఇంట్లో ఉంచుకోవడానికే ఇష్టపడము. మరి లేనిపోని ఆలోచనలు మాత్రం మనసులో ఉంచుకోవడం ఎందుకు? వస్తువు విలువ ఎంత ఎక్కువగా ఉంటే అంత హుందాగా భావిస్తారు. నీ ఆలోచనలు ఎంత మంచిగా ఉంటుందో నీ మనసు అంత హాయిగా ఉంటుంది. విలువైన వస్తువులు ఎన్ని ఉన్నాయని లెక్కించడం కంటే విలువైన ఆలోచనలు ఎన్ని చేస్తున్నామని లెక్కిస్తే మనసు యొక్క నిండుతనం తెలుస్తుంది. నిండు మనసున్న వారి ఇంటి నిండా ఆశీర్వాదాలు పొంగి పొర్లుతాయి. ఎన్ని ఆటుపోటులొచ్చినా సమసిపోతాయి. నిందిస్తున్న వారందరినీ దూరం చేసుకోకండి. పొగుడుతున్న వారందరికీ పల్లకీలు మోయకండి. కావాలనే నిందించేవారుంటారు, మీకు మంచి జరగాలని నిందించేవారు కూడా ఉంటారు. ప్రతిఫలం కోసం పొగిడేవారు ఉంటారు, ప్రతీకారం కోసం పొగిడేవారు ఉంటారు. సముద్రపు ఒడ్డున కూర్చొని కలలు కన్నంత సులువు కాదు జీవితమంటే. నడి సముద్రంలో ఉప్పొంగే కెరటాల్లాంటి కష్టాలు కూడా ఉంటాయి. చిన్న విత్తనం నుండి పుట్టిన మొక్క మహావృక్షమవుతుంది. చిన్న జలపాతం మహానదిగా మారి భూమిపైన పరుగులు తీస్తుంది. చిన్న చిరుజల్లు కృంభవృష్టిగా మారి నేలను తడుపుతుంది. అన్నీ చిన్నగానే ప్రారంభమవుతాయి, తర్వాతే అద్భుతాలుగా మారతాయి. నువ్వు వేసే ఒక్క చిన్న మొదటి అడుగు నీ విజయానికి సాక్ష్యంగా నిలుస్తుంది. జీవితమంటే ఎప్పుడూ గెలిపే కాదు, అప్పుడప్పుడు ఓటమి కూడా పలకరిస్తుంది. ఒక చిన్న చిరునవ్వు నవ్వి అన్నిటినీ సమానంగా తీసుకోగలిగితే ఆ ఓటమే రేపటి గెలుపుకు బాటవుతుంది.
ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నువ్వు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడే నువ్వు గెలిచి చూపించు. ఓడినప్పుడు నిన్ను హేళన చేసిన వారు గెలిచిన నాడు నిన్ను చూసి జేజేలు కొడతారు. మంచి ఆలోచనలకి మనసు తలుపులెప్పుడు తెరిచే ఉంచాలి. చెడు ఆలోచనలకు తావివ్వకుండా స్థిరత్వంలో మనసును అదుపులో పెట్టుకున్న వారికి ప్రతి కార్యంలోనూ విజయం చేకూరుతుంది. శ్రమకు తగ్గ ఫలితం వచ్చి మనిషి యొక్క వ్యక్తిత్వానికి పరిపూర్ణం వస్తుంది. గెలవాలనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం నీ సొంతమవుతుంది.